Praise the lord. అందరికీ మా హృదయపూర్వక వందనాలండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో దేవుడు ఎలాంటి స్థలాల్లో నివసిస్తాడు ఏమా మనం వాక్యంలోకి వెళ్దాం. జాగ్రత్తగా వినండి వాక్యం. యెషయా 57 అధ్యాయము 15 చూద్దాం. ఎలాంటి స్థలాల్లో పరిశుద్ధాత్మ తండ్రి నివసిస్తారు? ఇప్పుడు మనం ఉన్నాం అనుకోండి, ఇలా వైట్ డ్రెస్ లేకపోతే వైట్ శారీ మనం కట్టుకొని ఒక ఇంటికి వెళ్ళాం, ప్రేయర్కి వెళ్ళినాం అనుకుందాం. వెళ్ళినప్పుడు కూర్చోండమ్మా అంటే కింద కూర్చుంటామా? మనం కూర్చుంటామా? చైర్ వేస్తారు. ఆ చైర్ మీద మనం ఏం చేస్తాం అని ఇలాగా తుడిచేస్తాం, క్లీన్ చేస్తాం. ఎందుకు? తెల్లటి వస్త్రాలు కదా, మరక పడుతుందేమో అని. దేవునికి మహిమ కలుగును గాక. అట్లనే మనం భోజనం చేసిన తర్వాత ప్లేట్స్ ఉంటాయి కదా, ఎంగిల్ ప్లేట్స్, ఏం చేస్తాం? అది శుభ్రంగా సోపెట్టి చక్కగా క్లీన్ చేస్తాం. దేవునికి మహిమ కలుగును గాక. అవి ప్లేట్లు రుద్ది మళ్ళీ ఏం చేస్తాం? నేనైతే చూస్తా, ఏమన్నా వాసన వస్తుందా, స్మెల్ వస్తుందా, శుభ్రంగా రుద్ది రుద్ది కడుగుతా నేనైతే. దేవునికి మహిమ. అట్లనే పరిశుద్ధుడు మన తండ్రి నిత్యము కూడా కోటాను కోట్ల పరిశుద్ధ దేవదూతల కెరూబు సెరాపుల చేత నిత్యము పరిశుద్ధుడు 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 పరిశుద్ధుడు. ఎవరంట? మన దేవుడు. అత్యున్నత సింహాసనాసీనుడు యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు మానక రేయింబగలు కూడా కోటాను కోట్ల కెరూబు సెరాపుల చేత ఆరాధించబడుతున్న ఆరాధ్య మనం తండ్రి. ఆయన చూడ్డానికే వాళ్ళు కళ్ళు మూసుకుంటారంట దేవుని దూతలు. హల్లెలూయా. ఆయనకు పైగా నుండి ఆరేసి రెక్కలు కలిగి రెండు రెక్కలతో కళ్ళు మూసుకుని, రెండు రెక్కలతో కాళ్ళు కప్పు, రెండు రెక్కలతో ఎగురుతూ ఆయన ఆరాధిస్తున్నారు దివారాత్రులు కూడా, డే అండ్ నైట్ నాన్ స్టాప్గా. హల్లెలూయా. ఆయన చూడలేరు, ఆయన మహా తేజోమయుడైన. హల్లెలూయా. ఆ తేజం మేము చూడలేక దేవదూతలే కళ్ళు కప్పుకున్నారంట ఆయన చేత. మనం నేను చూడగలుగుతామా? ఏమా? ఆయన పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు. అది పరిశుద్ధుడు ఏకైక దేవుడు. నేను సేవించి, మీరు సేవించి, మనం ఆరాధించి ఏకైక దేవుడు ఆయనే ప్రభు యేసుక్రీస్తు. ఆయన మాత్రమే పరిశుద్ధుడు. హల్లెలూయా. అలాంటి పరిశుద్ధుడు ఎక్కడ నివాసం చేస్తాడంట? ఎక్కడ పడితే అక్కడ కూర్చునేవాడు కాదు ఆయన.
దేనికి మహిమ కలుగునుగాక. చూద్దాం మరి 57వ అధ్యాయంలో 15 చూస్తే, మహాఘనుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగు సెలవిస్తున్నాడు. ఏమని? నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించేవాడను, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీయింపచేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీయింపచేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనస్సు గల వారి నివసిస్తున్నాను. Praise the lord, హల్లెలూయా. ప్రభు మాట్లాడుతున్న మాట ఏమండి? మరి ఎప్పుడైనా గమనించారు? ఎప్పుడైనా గుర్తించారే? నాకు ప్రభు చూపించారు. ఎప్పుడు శుభ్రంగా నీట్గా ఉంచుకుంటా. మేము నా రూమ్ అయితే, మా అన్న ఇల్లు అయితే రోజు క్లీన్ చేస్తాం. అయినప్పుడు కూడా ప్రభు దర్శించినప్పుడు ఆయన అలా దిగొచ్చేసినారు అసలు నా రూములోకి, అలాగే మా బాబాడి రూములోకి అలా నడుచుకుంటూ చాలా నడుచుకుంటూ వెళ్ళిపోయారు. అమ్మో, ఎందుకంటే మనం అంత శుభ్రంగా ఉండాలి. ఒక సిస్టర్ గారు చెప్పారు, నేను విన్నాను, ఆ దైవ జనరల్ చెప్తున్నారు, ఆవిడ ప్రార్థన చేసి ప్రభు చెప్పిన తల స్నానం పోసుకుని నీ గదంతా శుభ్రంగా క్లీన్ చేసుకో, నీట్గా ఉండాలని చెప్పారంట. ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదారం, అమ్మా బట్టలు మూటలు గట్టి అక్కడ పడి మంచంగా దోసేయడం కదా చాలా, ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదారం. ఇది మాత్రం శుభ్రంగా తినేస్తారు, ఇల్లు మాత్రం శుభ్రం చేయరు, గదులు నీట్గా ఓడవరు. ఏ తలుపు మూలన ఆ తలుపు మూల చెత్త కుప్పలు ఉంటుండే కొందరిళ్ళలో అయితే. రోజు ఉదయం లేవగానే చక్కగా ఎక్కడ బూజులు పెట్టినా నేనైతే అలాగే చేస్తా. మా పాప చేసిన మళ్ళీ వెనక మళ్ళీ వెళ్ళి మళ్ళీ చీపురు పెట్టి శుభ్రం దులుపుతుంటా. ఇక్కడ బూజు ఉందో చూసావా? ప్రతిరోజు ఇల్లంతా నీట్గా ఉండాలి, చక్కగా నీట్గా సర్దుకోవాలి మన రూమ్స్ అన్నీ కూడా. ఎలా పెడతారు, ఎట్లా వచ్చేస్తాడు? రా ప్రభు వస్తాడైనా, దయ్యాలు వస్తాయి కిందకి. కానీ మన ఒళ్ళు శుభ్రం చేసుకోవాలి, మన హృదయం శుద్ధిగా ఉండాలి, మన ఇల్లు కూడా శుద్ధిగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి, నీట్గా ఉండాలి. అది కనుక ఎలాంటి స్థలాలకి వస్తాడంటే దీన మనస్సు గలవారు, వినయము గలవారి ప్రాణమును ఉజ్జీయింపచేయుటకు. వినయము కలిగి ఉంటారు కొంతమంది, అహంకారంతో చాలా చెలరేగిపోతారు కొంతమంది. నన్ను ఇంత మాట అంటావా, అంత మాట అంటావా అని బతుకు సరి చేయకపోతే, సరిగా లేకపోతే గద్దిస్తారు, బుద్ధి చెప్తారు, లోబడిపోవాలి. లోబడరు, తిరుగుబాటు చేస్తారు. అలాంటి వాళ్ళ దగ్గర నివాసం చేయడిగా మరొకడు వచ్చి నివాసం చేస్తాడు, లూసిఫర్ గాడు. పాపం వాళ్ళకి తెలియదు, ప్రభు ఉన్నారు కదా అనుకోండి భ్రమ, కానీ లేడు, ఎప్పుడో తప్పుకుంటారు. కనుక ఆయన పరిశుద్ధుడంట. ప్రభు చెప్తున్నారు, మహాఘనుడును మహోన్నతుడు పరిశుద్ధుడును నిత్య నివాసి అయినవాడు, నిత్యము నివాసం ఉండేవాడైన ఆ పట్టణములో ఈ భూమి మీద నలిగిపోయినవా, కృంగిపోయినవా, ఏడుస్తున్నావా, దుఃఖపడుతున్నావా, సమస్యలను బట్టి బాధలను బట్టి పరిశుద్ధంగా జీవిస్తున్నప్పటికీ కూడా సమస్యలు ఎదురవుతున్నాయా? ఏమి మనం సరి చేసుకోవాలి, సరి చేసుకోవాలి. ఏది దిద్దుకోవాలో అది దిద్దుకోవాలి. దేని తీసి తీసి పడేయాలి. అది నీకు ఇష్టమే, తీసి అవతల పడేయాలి. ప్రభుకి ఇష్టం లేదు కాబట్టి. ఏమ్మా కనుక నాకు కొన్ని కొన్ని చిన్న చిన్న అన్నీ తీసి పడేసి, ప్రభుకి ఇష్టం లేదు కదా, మరి ఏం చేస్తా? ఎలా ఉంటే అయినా మనలోనికి వస్తాడు. మన ఇష్టానుసారంగా జీవిస్తుంటే మనలోనికి రాడుగానైనా మరొకడు వచ్చి దూరతాడు, ఇంకా రెచ్చిపోతాడు. ఇక వాడికి నోరు కంట్రోల్లో ఉండదు. ఏమి ఆయన మైండ్ సెట్ కంప్లీట్గా మరొకటి కంట్రోల్లోకి వెళ్ళిపోద్ది, అపవాది కంట్రోల్లోకి. కానీ మనం ఆయన కంట్రోల్లోకి వెళ్ళిపోతే, తండ్రి కంట్రోల్లోకి, పరిశుద్ధాత్ముడు యేసు కంట్రోల్లోకి మనం వెళ్ళిపోతే ఆయన మనలోనికి వచ్చేస్తాడు. హల్లెలూయా. దీనత్వం కలిగి ఉండాలి. నేను దూషిస్తున్నా, ద్వేషిస్తున్నా, పగ ప్రతి అనుకుంటే వెళ్తున్నా, ఎన్ని అన్నా కానీ నీ ఎప్పుడు దీనుడిగానే ఉండాలి, దీనురాలుగానే ఉండాలి, దీన మనస్సు కలిగి ఉండాలి దేవుని బిడ్డలైన వారు. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, నిజంగా పరిశుద్ధాత్మకు మీరు చోటిచ్చి నిజంగా యేసుని ప్రేమిస్తున్నట్లయితే మీకు దీన మనస్సు కావాలి. ఎందుకు మనకు అంత అహంకారం, ఎందుకు మన గర్వం కదా? కొందరు రంగును చూసి మురిసిపోతుంటారు కదా. కొంత ముక్కు, నా ముక్కు లావు ఉంటుంది కదా, ఈ ముక్కును చూసి మా పిన్ని బాగా ఏడిపించేదండి నా చిన్నప్పుడు, ఎంత లావు ఉందో ముక్కు అని. మరి ముక్కు సన్నగా మీకులాగా ఉంటే మరి ఎట్లా ఉండేదని, అందుకే ప్రభు ఎంత లావు పెట్టాడు. దేవునికి మహిమ కలుగును గాక. కనుక ఎట్లా ఉన్నప్పటికీ కూడా మనం తండ్రికి ఇష్టముగా జీవించాలి. హల్లెలూయా. నల్లగా ఉన్నా తెల్లగా ఉన్నా చామంచాయలను ప్రభుకి ఇష్టము. మన బిడ్డలు నల్లగా పుడితే తీసి పడేస్తామా? చిచి మాకొద్దంటామా? వాడు కుంటోడే కానీ గుడ్డోడే కానీ ఎట్లన్నా పుట్టని, కాకి పిల్ల కాకి ముద్దు. మనం ఎంతగానో ప్రేమతో చూసుకుంటాం బిడ్డని. హల్లెలూయా. అలాగే నన్ను అంత ప్రేమిస్తున్నాడు ప్రభువారు. అయితే ఆయన యొక్క ప్రేమలైన కృపలో మనం నిలిచి ఉండాలి. ఆయన మనలోకి రావాలనంటే మనకు మొట్టమొదట దీన మనస్సు కావాలి, నలిగిన మనస్సు కావాలి. హల్లెలూయా. ఏమా, ఎందుకంటే వచ్చేవాడు సామాన్యమైన వాడా? ఒక మినిస్టర్ గారు వస్తుంటే చూడండి ఎంత హంగామా చేస్తారు మరి మంత్రులు కదా. మరి ఈయన రాజులకి రారాజు, ప్రభులకి ప్రభు, దేవాది దేవుడైన ఆయన నీ హృదయంలోనికి వచ్చి నివాసం చేయాలని ఇష్టపడుతున్నాడు. శుద్ధి చేసుకోమని చెప్పిండు అక్కడ ఆనాడు మోషే గారికి ప్రజల్ని. ఏం శుద్ధి చేసుకోవాలి? హృదయం శుద్ధి చేసుకోవాలి. హల్లెలూయా. హృదయాన్ని కంప్లీట్గా వాక్యం ఉదక స్నానం చేయబడాలి, పాపాలు కడుక్కోవాలి, ఏమి పవిత్రుడిగా పవిత్రురాలుగా నువ్వు జీవించాలి. అప్పుడు ఆత్మదేవుడు వచ్చేస్తారంట. ఒకవేళ కడుక్కున్నంతరాన కడుక్కున్నాను కదని హంగామా మనం చేయవసరం లేదు. ఎలా ఉండాలంటే దీన మనసు కలిగి ఉండాలి, వినయము కలిగి. అప్పుడే వాడు రెచ్చిపోతుంటారు. ఎవరొకరు ఇంట్లోనే ఉంటారు, బయట కాదు.
ఏం ఎదురిస్తుంటారు, ఎదురు సమాధానం చెప్తుంటారు. అప్పుడు మనం ఏం చేయాలి? ప్రార్థన ఒకటే చెయ్యాలి. వాళ్ళు అన్నారని మన నోరు తెరవకూడదు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, మహాఘనుడు, మహోన్నతుడు. అబ్బా, పరిశుద్ధుడు, నిత్య నివాసనుడు ఇలాగ సెలవిస్తున్నాడు. ఆయన సెలవిస్తున్నప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించేవాడును అంటాడు ప్రభువారు. హల్లెలూయా. కనుక అలాంటి మహోన్నతమైన స్థలములో నివసించే దేవుడు అంటే నీ మనస్సులో, నీ హృదయంలోకి వచ్చి నివాసం చేయాలనుకో, నీ ఇంట్లోకి వచ్చి నివాసం చేయాలనుకో ప్రభువారు నీలోనికి, నాలోనికి, ఈ ఇంట్లోనికి వచ్చి నివాసం ఇష్టపడుతున్నాడు ప్రభువారు. మరి నీ ఎలా ఉంటే వచ్చేస్తాడు, ఆయన ఎలా ఉంటే వచ్చి నివాసం చేస్తాడంటే చూడండి అక్కడ, వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకు. హల్లెలూయా. దేనికి మహిమ కలుగునుగాక. ఇంకా నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును, ఇలాగున్న వారి హృదయంలో కూర్చొని బలపరచడం, ధైర్యపరచడానికి ఆ పరిశుద్ధాత్ముడు, ఆ మహోన్నతుడు, ఆ మహాఘనత వహించినవాడు ఆయన వచ్చి మన హృదయంలో ఉంటే గొప్ప సమాధానం, గొప్ప నెమ్మది కలుగుతుంది. హల్లెలూయా. ఇలాగే విరిగి నలిగిన హృదయంతో ఏడుస్తూ ఉన్నా నాకు ఎదురైతున్న సమస్యలను బట్టి ఎక్కడ ఓడిపోలేదు, ఓడిపోనీకోకుండా ప్రభువారు అవమానాలైనా సరే దూసుకుంటూ ముందుకెళ్ళి కృపనిచ్చాడు నా తండ్రి. హల్లెలూయా. ప్రభు కోరుకుంది ఏంటంటే వినయమైన హృదయము. హల్లెలూయా. దీన మనస్సు, విరిగి నలిగిన హృదయము. హల్లెలూయా. అందుకే ప్రభువారు దర్శనంలో పాడించినారు అక్కడ నాకు ఏమంటే,
విరిగిన మనసే నీకిష్టమైన బలియాగము, నలిగిన హృదయాన్ని అలక్ష్యము చేయవు. విరిగిన మనసే నీకిష్టమైన బలియాగము, నలిగిన హృదయాన్ని అలక్ష్యము చేయవు. నన్ను బ్రతికించుము, నన్ను సరిచేయుము, నన్ను బ్రతికించుము, నన్ను సరిచేయుము. నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నన్ను త్రోసివేయకుము.
దేవునికి మహిమ కలుగునుగాక.
విరిగి నలిగిన హృదయంతో ఎంత గోజాడేదాన్ని అంటే రాత్రి పగలు నేనైతే ఎంత ఏడ్చేదాన్నో అసలు. ఆ కన్నీరంతా ప్రభు చూస్తూనే ఉన్నాడు. హల్లెలూయా. అంతగా నేను విరిగి నలిగిన హృదయంతో గోజాడి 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 అప్పుడు పేరు మార్చాడు నాకు. హల్లెలూయా. అప్పుడు పేరు మార్చాడు, పేరుకి తగినట్లుగా బ్రతుకు మార్చినాడు. దేవునికి మహిమ. మనం బ్రతుకు మార్చుకోకుండా పేర్లు మార్చుకుంటే ఏమైనా ఉపయోగమా? నిష్ప్రయోజనం దాని వలన. అంతకుముందు నానమ్మ గారు పెట్టినారు కదా నాగమల్లేశ్వరి అని. అప్పుడు ప్రభు వారు నా పేరు మార్చాడు. నలగొట్టి నలగొట్టి ఉతికి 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 వాషింగ్ మిషన్ వేసి ఏం చేసినాడు, తీసి మళ్ళీ ఐరన్ చేసి అట్లా చేస్తున్నాడు అనమాట. అప్పుడు ప్రభు పెట్టినారనమాట Beulah అని. Beulah నీకు నీ భూమి పేర్లు పెడతానని. కనుక మనం నలగొట్టబడాలి దేవుని చేతిలో. నలగొట్టబోకుండా అది నాకు వచ్చింది, ఈ సమస్య వచ్చింది, ఎందుకు పని లేక చెప్పుకోడు, ఎవరికి చెప్పవసరం లేదు. ప్రభుకి అన్నీ తెలుసు, వాళ్ళకి చెప్తే తీరుస్తారా? ఏది జరిగినా అంతా మన మేలు కొరకే. Praise the Lord, హల్లెలూయా. కానీ ఈ రోజు నుంచి కూడా విరిగి నలిగిన మనస్సుతో, ఏమా వినయ మనస్సు కలిగి, దీన మనస్సు కలిగి ప్రభు సన్నిధిలో మీరు వేచి చూస్తున్నట్లయితే మీ గుండె గదులకు వచ్చేస్తాడు, మీ ఇంట్లోకి వచ్చేస్తాడు. నివాసం చేయడానికి ఇష్టపడుతున్నాడు. మరి ఆయనకి నివాసం చేయడానికి నువ్వు చోటిస్తావా హృదయములో? ఏమ్మా సహోదరుడా, నేను ప్రార్థన చేస్తాను, రండి ప్రభువా, మహోన్నతుడివమ్మో, మహాఘనుడివి, ఆది సంభూతుడి, పరాక్రమ శూరుడి, యుద్ధశూరుడివి, సర్వోన్నత సర్వాధికారివి, మహోన్నతమైన స్థలంలో నివసించే దేవుడు నీవు నా ఇంట్లోకి వస్తావు ప్రభా. అయితే ఇదిగో తండ్రి, నాకు దీన మనస్సును నాకు దయచేయండి, నాలో కోపతాపాలు తీసేయండి అని అడిగినట్లయితే ఈ క్షణమంది నీ మనసు మారుస్తాడు ప్రభు. ఎంతోమంది మనసులు మార్చుకుంటున్నారు, హృదయ అంతరంగ స్వభావాన్ని చేంజ్ చేసుకుంటున్నారు మాటలు వింటూ ఉండగా. వినుట వలన విశ్వాసము కలుగును. విను చేంజ్ అయినావనుకో, మనసు మార్చుకున్నారనుకో, పరిశుద్ధాత్మ ఈ క్షణమే మీ ఇంట్లోకి నివాసం చేస్తాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఇక మీరు పరిశుద్ధాత్మ నిలయముగా ఉన్నట్లయితే మీలో నివాసం చేస్తూ ఉంటాడు, మీ ఇంట పొదుగుతూ ఉంటాడు. మీ బిడ్డలందరూ పరిశుద్ధులు అయిపోతారు, యథార్థవంతులుగా జీవిస్తారు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును. కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తాను. ప్రేమ నమ్మకము కలిగిన మంచి యేసయ్య, మీకు వందనాలు తండ్రి. మీరెంతే నమ్మదగిన వారు దేవా. మాలాంటి దేవా జీవితాల్లోనికి, మా బ్రతుకుల్లోనికి నీవు రావాలి అని అంటే వచ్చిన ఒకసారి మరలా ప్రభా నీ ఆత్మను మాలోనికి ప్రవేశపెట్టాలని అంటే పరిశుద్ధాత్మను మొట్టమొదటిగా నీ బిడ్డలవని పేరు పెట్టుకుని, అయ్యా మాలో ఏమైనా గర్వం అహంకారము ఏమైనా తీసేయండి, నీవు మహోన్నతుడు, మహాగణుడివి, మహోన్నతమైన స్థలంలో నివసించే దేవుడు కనుక ఎక్కడ ఉంటకు నివాసం చేయవు. కడగబడిన పాత్రలో, శుద్ధీకరించిన పాత్రలో నీవు ఉంటావు, నివసిస్తావు. కనుక మారు మనసు పొంది పాపాలు కడుక్కొని హృదయాన్ని శుద్ధి చేసుకొని పవిత్రంగా పవిత్రంగా ఆ హృదయంలోకి, ఆ హృదయం ఉన్నప్పుడు నువ్వు దిగి వచ్చే దేవుడు. కనుక ఎంతమంది అయితే వాక్యాన్ని వీక్షిస్తున్నారు వారి మీద ఉన్న ప్రతి పాపశాపం కొట్టివేయండి, వాళ్ళని రక్తంలో కడగ శుద్ధులుగా చేయండి, కడగబడిన పాత్రలోనికి పరిశుద్ధాత్మ నీవు వచ్చి నివాసం చేయండి. వారు ఎల్లప్పుడూ కూడా దీన మనసును వస్త్రంగా ధరించిన వారే ప్రభా, వినయ మనసు కలిగి దేవా నలిగిన ప్రాణాన్ని ఉజ్జీంప చేస్తానన్నావు. నలిగిపోయిన బిడ్డలుగా ఉన్నారేమో, వారి ప్రాణాన్ని ఉజ్జీంప చేయడానికి ఇప్పుడే ప్రభా వారి గుండె గదిలోనికి రండి, వారి ఇంట్లోనికి రండి, వారి కుటుంబంలోనికి రండి ప్రభా. వారి శాంతి సమాధానం నెమ్మది దయచేయండి ప్రభా. కృప చూపండి, గొప్పగా జరిగించండి. వింటున్న తల్లి కానీ తండ్రి కానీ వీక్షిస్తున్నట్లయితే ప్రభా వారికి విరిగి నలిగిన మనసు దయచేయండి, దీన మనసు దయచేయండి ప్రభా. ఒకవేళ నలిగిపోయిందేమో ప్రాణంతో ఉజ్జీంప చేయడానికి వారి గుండె గదుల్లోకి రండి, నివాసం చేయండి. బిడ్డలందరూ కూడా ప్రభా తండ్రి నాయన ఆ కుటుంబాలు భార్య భర్త బిడ్డలందరూ కూడా నాయన దీన మనసు వారికి దయచేయండి, వినయభావం వినయ మనసు వారికి దయచేయండి అయ్యా. దేవా తండ్రి వారి ప్రాణం ఉజ్జీంప చేయండి దేవా. రగిలించి మండించు నా తండ్రి, వారిని మండించు నా తండ్రి, మంట కలిగి రోషముతో ప్రభు కొరకు జీవించే కృప దయచేయమని, వారికి ఉన్న ప్రతి విధ సమస్యలు విడిపించి మహిమ తెచ్చుకుని వారికి తీర్చబడును గాకని ప్రార్థిస్తూ, వారికి జాబులు వచ్చును గాక, వారికి బిడ్డలు కలుగుదురు గాక, గర్భంలో బిడ్డలు రూపించబడును గాక. వ్యాధి బాధ రోగములతో ఉన్నట్లయితే ఆ రోగములన్నీ కాడి యేసుని విరగ్గొడతను విరిచేయండి, కృపనివ్వండి, నీ కృపచు గొప్పగా జరిగించమని ఆ కుటుంబాన్ని నిండు మనసు బ్లెస్ చేస్తూ యేసు పరిశుద్ధ నామములో, అతి శ్రేష్టమైన యేసు పరిశుద్ధ నామములో వారి మీద ఉన్న ఏ బలహీనత ఉందో ఆ కాడంతా విరిచేసిన విరిచేయండి. మీ రక్త ప్రోక్షణ బిడ్డల మీద, కుటుంబం మీద, గృహం మీద ఉండును గాక. మీ కాపుదల భద్రత దయచేయమని, జయముజి దయచేయమని యేసు పరిశుద్ధ ప్రార్థించండి. వేడుకుంటూ బిడ్డల నిండు మనసు బ్లెస్ చేస్తున్న పరలోక మా ప్రియ తండ్రి యేసు నామమున. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీరు యూట్యూబ్ ఛానల్ ఈ వాక్యాన్ని వీక్షిస్తున్నారు కదమ్మా. మీరు వీక్షిస్తున్న మీకు చెప్తున్న ఈ వాక్యాన్ని, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి షేర్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ ఏంటి, స్నేహితులు ఏంటి, బంధువులు ఉంటే వారందరికీ షేర్ చేయండి. దేవునికి దీవెనలు పొందుకోండి. God bless you all.